శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతివి, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి దేవుడైన నిరంతరము స్తోత్రార్హుడవై ఉన్నావు నాయన. సర్వ శరీరులకు దేవుడవు, సర్వోన్నతుడైన దేవుడవు, యుగయుగములకు నీవే దేవుడవు, జగజగములకు నీవే దేవుడవు, తరతరములకు నీవే మా దేవుడవు, మా ప్రభుడవు. నీకు వందనాలు, స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరొక పునరుత్థాన దినమున, ప్రభు దినాన మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నీకే మహిమా ఘనత ప్రభావం ఆరోపిస్తున్నాం నాయన. మీరే అందుకొనండి, గైకొనండి ప్రభువా, నీ స్తోత్రం. నీ సన్నిధి మేలులు మాకు దయచేయండి. మీరు ఆరాధనకు నడిపించినందుకే స్తోత్రాలు. ఈ వారమున నీ దయా వాత్సల్యతను బట్టి సహాయం చేసినందుకు, నీ కృపా కనికరమును బట్టి నీ సన్నిధికి తీసుకొచ్చినందుకే స్తోత్రాలు నాయన. రావాల్సిన బిడ్డలను మీరు తీసుకొస్తున్నందుకే స్తోత్రం, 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 స్తోత్రం. మీరు తీసుకొస్తున్నందుకే వందనాలు నాయన. ఆరాధనలో, బలారాధన కార్యక్రమంలో మీరుండి మహిమార్థంగా జరిపిస్తున్నందుకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.